మిత్రులారా, ఈ కుక్క ఎలా మొరుగుతుందో వినండి. ఆ తర్వాత మళ్ళీ వాస్తవం ఏంటో కనుక్కుందురు కానీ.
ఇది చిన్నది శాంపుల్ మాత్రమే. ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. వందే భారత్ని కూడా ఇలాగే అడ్డుకున్నారు. అది సరే పక్కన పెడదాం. ఇదేంటి తెలుసా? కుంభమేళాకి వెళ్తున్నటువంటి భక్తుల యొక్క ట్రైన్పై జరుగుతున్నటువంటి దాడులు ఇవి. ఇంతకుముందు కూడా ఒక దాడి చేశారు, మళ్ళీ వారం క్రితం ఈ దాడి చేశారు. మీకు అర్థమవుతుందా? అదే ట్రైన్లో మీరుంటే, మనముంటే అది ఎంత భయాందోళనకు గురి చేస్తుందో మీకు అర్థం కాదు. మన పిల్లల్ని మనం కాపాడుకోవడానికి ఆ రోజు మనం ఎంత బాధపడి ఉంటాం, వాళ్ళు ఎంత భయానికి గురై ఉంటారు, మన పిల్లలు ఆ రోజు ఎంత భయానికి గురై ఉంటారు. ఇది మనం ఏమైనా పాకిస్తాన్లో బ్రతుకుతున్నామా? నాకు అందుకే ఈ బీజేపీ అంటే చిన్న చిరాకు కూడా వస్తుంది. ఇలాంటి వారికి కన్నుకు కన్ను, పన్నుకు పన్ను, వాళ్ళ సిద్ధాంతం అదే కదా. ప్రాణానికి ప్రాణం, రక్తానికి రక్తం, కన్నుకు కన్ను, ముక్కుకు ముక్కు, తప్పుకు తప్పు. అంటే నువ్వే తప్పు చేస్తావో అదే తప్పు ఇంకో శిక్ష చేస్తారనమాట. ఉదాహరణకి నువ్వు ఎవడైనా కళ్ళు పీకేసావనుకో, నీ కళ్ళు పీకేస్తారు. వాళ్ళలో ఉన్న సిద్ధాంతం, వాళ్ళలో ఉన్న సిస్టమ్ అదే కదా. ఇప్పుడు వీడు ట్రైన్ కొట్టాడు కాబట్టి మనం కూడా వాడికి ట్రైన్ ఉండదు కదా, కానీ మనం వాడు దేంతో కొట్టాడు, చేయితో కొట్టాడు కాబట్టి చేయిలు నరికేయాలి. వీడియోలు తీసి కూడా వాళ్ళు సోషల్ మీడియాలో పెడుతుంటే మనం చెప్పుకోవడానికి కూడా జంకుతున్నాం, చూడడానికి మీరు జంకుతున్నారు. ఎంత దౌర్భాగ్యం ఇది, ఎంత దుర్లభం ఇది. వాళ్ళు ఎవరో మీకు తెలుసు కదా. ఇక్కడే కాదు అక్కడే కాదు, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు జరుగుతున్నటువంటి దారుణాలు. ఇప్పటికే 50 కోట్ల మంది భక్తులు పూర్తయిన సందర్భంగా ఎంతో మంది కుహనా మేధావులు, ఈ దేశంలో ఉన్నటువంటి సెక్యులర్ ముండామోపి కొడుకులందరూ కూడా ఈరోజు 50 కోట్ల మంది దాటిపోయారని కుంభమేళా మీద ఒక ఏడుపు ఏడుస్తుంటే, అవంతరాలు అవాక్కులు చెవాక్కులు పేలుతుంటే, అవంతరాలు సృష్టిస్తుంటే, మరో పక్క కుంభమేళాకి వెళ్తున్నటువంటి ఈ చెత్త వెధవలు ఈ విధంగా బస్సుల పైన, ట్రైన్ల పైన, అన్ని విధాలపైన ఈ విధంగా దాడులు చేస్తుంటే నిమ్మకి నీరెత్తినట్లు ఉన్నాం మనం. ఎన్ని విధాలుగా ఇలాంటి చెత్త వెధవల గురించి చెప్పకూడదు, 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 చెప్పకూడదని కంకణం కట్టుకుని కూర్చున్నా సరే ఏదో ఒక రగడ, ఏదో ఒక జగడం చేస్తూనే ఉన్నారు. దేశంలో అలజడి సృష్టించడానికి అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. మరి ఈ కుహనా మేధావులు, ఈ చెత్త వెధవల గురించి ఈ ఒక్కడూ మాట్లాడు, ఈ బాడుకో ముండా కొడుకులు. అయితే బూతులు కూడా మాట్లాడకూడదు అనుకుంటాను, అసలు వీళ్ళ గురించే చెప్పకూడదు అనుకుంటాను. అయినా
ఒరే చెత్త నా కొడకా, నువ్వు మమ్మల్ని తిట్టాలని నీకు అనిపించకపోయినా రోజు మాది నీ నోట్లో నానంది నీకు పూట గడవదు.
నీకు మెతుకుండదు. మమ్మల్ని బదనాం చేసి, లేనిపోని దొంగ వీడియోలు చేసి, మా మీద అబద్ధాలు ప్రచారం చేసి, నువ్వు యూట్యూబ్లో వ్యూస్ వచ్చి బతుకుతున్నావు మా నుంచి మమ్మల్ని తిట్టి. కొంతమంది అమాయక హిందువులు నిన్ను చూసి నిజమేనని అనుకుంటున్నారు నువ్వు చెడు ప్రచారం చేస్తుంటే. కానీ నువ్వు చేసే ఇలాంటి చెత్త పనులకి ఒరే చెత్త నా కొడకా అని నేను తిట్టలేకుండా ఉండలేకపోతున్నాను నేను. మా వాళ్ళు చాలామంది అంటున్నారు, వాడిని తిట్టవాకు, ఆ కుక్కది, ఆ కుక్కని తిట్టవాకు అంటున్నారు. కానీ నువ్వు ఈ చేసే పనులకి తిట్టకుండా ఉండలేకపోతున్నారు, కుక్క నా కొడక. అరే, ఆ మహాకుంభమేళకి పోయే ట్రైన్లకి గ్లాసులు పగలగొట్టడానికి, ఆ అద్దాలు పగలగొట్టడానికి మాకేం సంబంధం రా? ఇంకా చెప్తాడు, అదే ట్రైన్లో మీరుంటే, మీ పిల్లలుంటే, మీరుంటే, అమ్మ నా కొడక, ఎవరున్నా మాత్రం మీరు మీరే కదరా. అంతమంది ఆ వేల మంది జనము ప్లాట్ఫారం మీద ఉన్నారు. ఆ ప్లాట్ఫారం మీద ఎవరన్నా నలుగురు ఐదుగురు ముస్లిమ్స్ వచ్చి ఆ గ్లాసులు పగలగొడుతుంటే చూసి ఊరుకుంటారంట్రా? దొంగ నా కొడక, నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలనే మాట అవతల వాళ్ళకి అర్థమవుతుంది అనే మాట నీకు తెలియాలి కదరా, చెత్త నా కొడక. అంటే అంతమంది వేల మంది హిందూ సోదరులందరూ మహాకుంభమేళకి వెళ్తూ ఉంటే ఒక నలుగురు ఐదుగురు ముస్లిమ్స్ కుర్రోళ్ళు వచ్చి అంటే గ్లాసులు పగలగొడుతుంటే ఊరుకుంటారంట్రా? అరే, నేను చెప్పడానికి, నేను చెప్పేది అబద్ధము, తర్వాత నిజం తెలుస్తుంది అనే మాట నీకు తెలియాలి కదరా, తిక్కలు నా కొడక. అంటే ఇక నువ్వు ఏదో ఒకటి వీడియో చేసి పెట్టావంటారు మొన్న నా కొడక.